Welcome to studio N Telugu. తిరుమలలో నూతనంగా నిర్మించిన యాత్రికుల వసతి సముదాయం 5 భవనాన్ని టీటీడీ చైర్మన్ శ్రీ బిఆర్ నాయుడు, అదనపు ఈవో శ్రీ సిహెచ్ వెంకయ్య చౌదరితో కలిసి పరిశీలించారు.
భవనంలోని హాళ్లు, కళ్యాణ కట్ట, మరుగుదొడ్లు, అన్న ప్రసాద వితరణ కేంద్రాలను పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. భక్తులకు ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా అన్ని సదుపాయాలు కల్పించాలని ఆదేశించారు. అనంతరం చైర్పర్సన్ మీడియాతో మాట్లాడుతూ ఇంజనీరింగ్ అధికారులు అద్భుతంగా ఈ సముదాయాన్ని నిర్మించారని అభినందించారు. 2018లో గత tdp ప్రభుత్వ హయాంలో బోర్డు ఆమోదం తెలిపిన ఈ ప్రాజెక్టు ద్వారా తిరుమలలో యాత్రికుల వసతి సమస్యకు కొంతమేర ఉపశమనం కలుగుతుందని తెలిపారు. ప్రస్తుతం తిరుమలలో 45,000 మందికి మాత్రమే వసతి సౌకర్యాలు ఉన్నాయని, కొత్తగా నిర్మించిన PAC5లో 2,500 మంది యాత్రికులు సులభంగా వసతి పొందగలరని వివరించారు. భక్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. రానున్న బ్రహ్మోత్సవాల సమయంలో ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా ఈ సముదాయాన్ని భక్తులకు అందుబాటులోకి తీసుకువస్తామని తెలియజేశారు.
వసతి గృహం ఏదైతే ఉందో అది చూడటం జరిగింది. మొట్టమొదటిసారిగా చాలా అద్భుతంగా ఉంది. 2018లో అప్పటి తెలుగుదేశం గవర్నమెంట్ ఇక్కడ ఈ భవనం నిర్మించాలనేటువంటి ఉద్దేశంతో అప్పటి ముఖ్యమంత్రి, ఈరోజు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ప్రోద్బలంతో ఇంత పెద్ద భవనం మనం నిర్మించుకోవటం జరిగింది. దీని యొక్క వివరాలు చూసినట్లయితే తిరుమలలో భక్తులు రోజు రోజు పెరిగిపోతున్నారు. 80,000 నుంచి 90,000, 1,00,000 మంది దాకా వస్తున్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి వసతి ఏదైతే ఉందో 45 నుంచి 50,000 మంది వరకు మాత్రం మనం అకామిడేట్ చేయగలుగుతున్నాం. సో ఇదేదైతే ఉందో 2,500 మంది ఫ్రీగా ఇక్కడ వాళ్ళ యొక్క వసతి కల్పించింది వాళ్ళకి. దాంట్లో భాగంగా 2,500 లాకర్లు కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. వాళ్ళకి బాత్రూమ్స్ కానీ లేకపోతే స్నానాలు చేయటం కానీ ఇవన్నీ ఫ్రెష్ అప్ అవటానికి కూడా మంచి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ యొక్క భవనాన్ని త్వరలోనే బ్రహ్మోత్సవాల్లో 24 నుంచి మొదలు కాబోతున్నాయి. అప్పుడు ముఖ్యమంత్రి గారు రాబోతున్నారు. వారి ద్వారా ఈ యొక్క భవనాన్ని ప్రారంభించాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవటం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇది ఏదైతే 5 ఫ్లోర్లు నిర్మించారు. సుమారు 2,70,000 స్క్వేర్ ఫీట్. అద్భుతంగా ఉంది. ఇప్పుడే మేము అన్నీ కూడా చూసి వచ్చాము. వాళ్ళందరికీ ఇక్కడే 2 డైనింగ్ హాళ్ళు పెట్టడం, సో వాళ్ళకి అన్నదాన కార్యక్రమం, తలనీలాలు కూడా సమర్పించుకోవటానికి ప్రత్యేక వసతి, అన్ని రకాలమైనటువంటి ఈ భక్తులకి ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. చాలా బ్రహ్మాండంగా ఉంది. చాలా బ్రహ్మాండమైనటువంటి కన్స్ట్రక్షన్. ఈ వెంటిలేషన్ చూస్తే అయితే చాలా అద్భుతంగా ఉంది. కాబట్టి ఇది వచ్చే నెల బ్రహ్మోత్సవాల సందర్భంగా ముఖ్యమంత్రిచే ప్రారంభించాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క అవకాశాన్ని భక్తులు సరైన విధానంలో ఉపయోగించుకుంటారని భక్తులందరికీ విజ్ఞప్తి. ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ బహుశా ఇదే మొదటిసారి అనుకుంటున్నాం, అంటే మొట్టమొదటి బిల్డింగ్ ఇది. ఇంత ఇన్ని ఫెసిలిటీస్తో లేటెస్ట్గా ఉండేటట్టుగా మన వాళ్ళు డిజైన్ చేసి కట్టడం జరిగింది. చాలా అద్భుతమైనటువంటి కట్టడం. ఈ సందర్భంగా దీన్ని సహకరించినటువంటి టీటీడీ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ అయితే ఉంది, కాంట్రాక్టర్లు ఏవైతే ఉంది, వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
ఇది లాస్ట్ 1 ఇయర్లో చాలాసార్లు చాలా విజిట్ చేసి చాలా మార్పులు చేర్పులు కూడా చేయటం జరిగింది. అంతకుముందున్న పిఏసీల యొక్క అనుభవాలను కూడా దృష్టిలో పెట్టుకొని ఎక్కువగా సన్ ఎక్స్పోజర్ ఉండే విధంగా కొన్ని మార్పులు చేర్పులు చేయడం జరిగింది. అదేవిధంగా సేఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా కొన్ని చర్యలు తీసుకోవడం జరిగింది. లార్జ్ స్కేల్లో మనం టాయిలెట్స్ కానీ, వచ్చిన వాళ్ళు జనరల్గా స్ట్రైట్ అవే పిఏసీకి వస్తారు కాబట్టి టాయిలెట్స్ లేకపోతే బాత్రూమ్స్ కానీ లార్జ్ స్కేల్లో ప్రొవైడ్ చేయటం జరిగింది. అదేవిధంగా ఇందాక చైర్మన్ గారు చెప్పారు, 2500 మందికి at any point of time లిబరల్గా accommodate చేయొచ్చు. యాక్చువల్గా అడిషనల్గా ఇంకొక 1000 మంది కూడా పెట్టే అవకాశం ఈ పిఏసీలో ఉంది. అందుకని కారిడార్లు కూడా కొన్ని దానికి అనుగుణంగా మార్పులు చేర్పులు చేయటం కూడా జరిగింది. అలా అదేవిధంగా అన్ని చోట్ల కూడా మనకి హీటర్స్ పెట్టడం జరిగింది. హాట్ వాటర్ ఫెసిలిటీ 100% అన్నీ దాంట్లో ఉంచడం జరిగింది. దీంతోపాటు మదర్ ఫీడింగ్ ఛాంబర్ కూడా పెట్టడం జరిగింది ఈసారి దీంట్లో. అదేవిధంగా లిఫ్ట్ ప్రొవిజన్ కూడా దాదాపు 4 లిఫ్ట్లు కూడా కంటిన్యూస్గా ఉండటం, లిఫ్ట్ బాయ్స్ను కూడా ద్వారా ఆపరేట్ చేయటం కూడా జరుగుతుంది. అదేవిధంగా 16 మనకి లాకర్ ఫెసిలిటీ హాల్స్ ఉంటాయి. దాంట్లో ఈసారి ఏం చేసామంటే కంప్లీట్గా మిడిల్కి షిఫ్ట్ చేసాం. యాక్చువల్గా ఏంటంటే ప్రతి మీరు పోతే ప్రతి పిఏసీలో కూడా కార్నర్స్లో పెట్టడం వల్ల యాక్చువల్గా చాలా వరకు వెంటిలేషన్ తగ్గుతూ ఉంటుంది. ఈసారి మిడిల్లో పెట్టడం వల్ల ఏంటంటే రెండు బ్లాక్గా రావటం వల్ల దాదాపు 160 మెంబర్స్కి బాగా మంచిగా ఫెసిలిటీ ఉంటుంది. అలాగే సన్కి ఎక్స్పోజ్ అవుతాయి, ఎందుకంటే చాలామంది స్నానం చేసి బట్టలు ఇక్కడే ఆరేస్తూ ఉంటారు. సో దానివల్ల మనకి ఇన్సైడ్ కొంచెం స్మెల్ వస్తూ ఉంటుంది. అందుకని ఈసారి పైన డ్రైయర్స్ కూడా పెట్టడం జరిగింది అనమాట. ఎవరు కూడా లోపల ఇన్సైడ్ రూమ్లో ఎక్కడా కూడా ఈ వెట్ కోర్సుని ఉండే అవకాశం ఉండదు. అలాగే డైనింగ్ కెపాసిటీ కూడా మనం మార్చాం. ఫస్ట్ 500 ఉండేది, తర్వాత 900 యాడ్ చేసాము. ఈ పిఏసి ఆపోజిట్లో ఉండేవాడు కూడా మనం ఏమన్నా రెనోవేషన్కి వెళ్ళినా అక్కడ కొంచెం ఇష్యూస్ ఉన్నాయి. దానివల్ల ఏంటంటే ఇక్కడ ఎట్ ఏ టైం మనం 1400 మందికి డైనింగ్ ఫెసిలిటీ కల్పించాము. మనకి ఇక్కడ పక్కనే ఉండే మన కిచెన్ని దాంతో ఇంటిగ్రేట్ చేయటం జరిగింది. సో ఇది చాలా లార్జ్ స్కేల్ ఫెసిలిటీ, చాలా టైం కూడా పట్టింది, చాలా ఫెసిలిటీస్ కూడా ఇంప్రూవ్ చేయటం జరిగింది. దీనివలన ఇంకొక ఫెసిలిటీ కూడా ఉంది, ఏంటంటే డిస్పెన్సరీ కూడా పెట్టాం. కింద గ్రౌండ్ ఫ్లోర్లో డిస్పెన్సరీ కూడా ఉంది. డిస్పెన్సరీ కూడా దాదాపు దాదాపు 1200 1400 SFT తోటి పెట్టడం జరిగింది. ఇదే కాకుండా మనకు చుట్టుపక్కల ఉండే ఏ రకమైన ఇష్యూ వచ్చినా కానీ ఆ డిస్పెన్సరీలో మనం ట్రీట్మెంట్ చేసే అవకాశము ఇవ్వడం జరిగింది. కారిడార్లో బెంచీలు అరేంజ్ చేయడం, ఇలా పూర్తి స్థాయిలో inch end to end solution inch wise కూడా మనం చేయటం జరిగింది. దానివల్ల యాంటీస్కిడ్ టైల్స్ వేయటం కానీ, లేకపోతే మిడిల్లో మనకి అడ్మినిస్ట్రేటివ్ సెటప్ దాదాపు 20 మెంబర్స్ అడ్మినిస్ట్రేటివ్ సెటప్ కూడా పెట్టడం జరిగింది. సో ఏ రకంగా చూసాం, ఒకవైపు సౌత్ వైపు ఎంట్రన్స్ ఉంది, ఇంకొక వైపు కింద నార్త్ ఈస్ట్ కార్నర్లో కూడా రెండు ఎంట్రన్స్ ఉన్నాయి. ఏ రకంగా వచ్చినా కానీ వాళ్ళు ఫస్ట్ ఫ్లోర్కి వచ్చే అవకాశం ఉంటుంది. సో చాలా లార్జ్ స్కేల్లో మల్టీపర్పస్ యూసేజ్ అయ్యే విధంగా ఫస్ట్ టైం దీన్ని డిజైన్ చేసి లాస్ట్ 1 ఇయర్లో చాలా మార్పులు చేసి చాలా యూటిలైజేషన్ తెచ్చే విధంగా చేయడం జరిగింది. ఇది ఖచ్చితంగా పిలిగ్రిమ్స్ చాలా లార్జ్ స్కేల్లో ఉపయోగపడుతుంది. మనకున్న దాదాపు 40-45 థౌజండ్ పిలిగ్రిమ్స్కి ఇప్పుడు ఉండే ఫెసిలిటీ ఈ PAC-5 వల్ల ఇంకొక 3000 మందికి పైనే దాదాపు 4000 మంది దాకా పట్టొచ్చు దీంట్లో. అంత పెద్ద కారిడార్స్ కూడా ఉన్నాయి. సో దాదాపు 50,000 మందికి కూడా మనం ఇచ్చే అవకాశం వచ్చింది. ఇది రోల్ మోడల్. నెక్స్ట్ మనం ఫేజ్డ్ మేనర్లో పిఏసీలు రెనోవేట్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఈ ఎక్స్పీరియన్స్ని దృష్టిలో పెట్టుకొని చేయడం జరిగింది. సో దీంట్లో కూడా ఇందాక చైర్మన్ గారు చెప్పారు, అందరూ కూడా engineering department round the clock involve అయిపోయి చాలా టైంలో వర్షం పడేటప్పుడు ఇంటీరియర్ చేయటం, వర్షం లేనప్పుడు ఎక్స్టీరియర్స్ని ఎప్పటికప్పుడే చేయటం, సో చాలా మంచిగా చేశారు, చాలా మంచిగా వచ్చింది. ఇది ఒక రోల్ మోడల్గా ఉంటుంది. రాబోయే టైంలో వీళ్ళకి డూస్ అండ్ డోంట్స్ కూడా పెట్టాలని అనుకుంటున్నాం. యాక్చువల్గా దీన్ని ఇంత మంచి స్ట్రక్చర్ని చాలా జాగ్రత్తగా వాడాలి. ఎక్కడ పడితే అక్కడ ఊయటం, లేకపోతే ఎక్కడ పడితే అక్కడ వాటర్ పడేయటం, ఎక్కడ పడితే అక్కడ బట్టలు ఆరేయటం అనే కాకుండా ఖచ్చితంగా ప్రొవిజన్స్ అన్నీ ఇచ్చాము. వచ్చే భక్తులు కూడా దాన్ని బాగా సివిక్ సెన్స్ తోటి ఆడుకుంటే 10 కాలాల పాటు ఇది చాలా బాగుంటుంది. టీటీడీకి కూడా మంచి పేరు వస్తుంది. ఇటువంటి centers role model for all the religious institutions in the country అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. దీంట్లో ఇన్వాల్వ్ అయిన అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇందాక చెప్పినట్టు రాబోయే బ్రహ్మోత్సవాల టైంలో ముఖ్యమంత్రి గారు వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా దీన్ని ఇనాగ్రేట్ చేపించడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ.